దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ శుక్రవార దినాన ఎంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు, వారందరి ఎడ్ల దేవుని కృప విస్తరించబడాలని, వారి ప్రార్థనలు దేవుడు అంగీకరించి సమాధానం దయచేయు దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడు సహాయం చేసే దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మన ప్రభువైన యేసుక్రీస్తును మనం ప్రేమించాలని ఎఫెసీ 6:24లో పౌలు ఎందుకు చెప్పెను? మన తుది శ్వాస వరకు యేసయ్య చెప్పినది, పరిశుద్ధాత్మ ప్రేరేపించినది మనము ఆచరించాలి. పరిశుద్ధాత్మ ప్రేరేపించినది మనము కఠినం కాకుండా ఆలకించాలి. ఆలస్యం చేయకుండా, మారు మాట్లాడకుండా, రక్త మాంసములు గల వారిని సంప్రదించక తాను చెప్పినది ఖచ్చితంగా వినాలి. విధేయత చూపినప్పుడే దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఎవడైనను ప్రభును ప్రేమింపకుంటే వాడు శపింపబడునని మొదటి కొరింథీ 16:22లో వ్రాయబడి ఉంది. అది ఎందుకు వ్రాయబడింది? మన ప్రియుని స్వరము వినినప్పటికీ కఠినులమవుతున్నాము, ఆచరించలేకపోతున్నాము, అలక్ష్యం చేస్తున్నాము. నా ద్రాక్ష తోటల్లో వెళ్ళుమని, పని చేయమని చెప్పిన ఇంట్లోనే ఉంటున్నాము, వీధిలో ఉంటున్నాము, నిర్లక్ష్యం చేస్తుంటున్నాం. అవును, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడుగాక అని యిర్మీయా 48:10లో వ్రాయబడింది. ప్రేమ ఒకే ఒకటి కోరుతుంది, మీరందరూ నా మాట విని గ్రహించండి. మార్కు 7:14. మనము ఒకవేళ ఏసయ్య మాటలు వినిన ఎడల ఏసు మన మాటలు వింటాడు. మొదటి యోహాను 5:14. యేసు సహించినను మరియు ఎప్పటికీ సహించును. నేను సువార్త నిమిత్తము శ్రమపడ్డాను. రెండో తీమోతి 2:9. మీరు కూడా అదే రీతిగా సహించమని తిమోతి పౌలుకు సెలవిచ్చెను. శ్రమపడుట అనే మాట రెండో తిమోతి పత్రికలో 3 పర్యాయాలు ప్రస్తావించబడినది. ప్రస్తావించిన ప్రతి దానికి అర్థము సహించుట లేక ఓర్చుకునుట. దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడనై ఉండుము. సహించిన వారు ధన్యులని రెండో తిమోతి 1 8లో యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము, సహించి. రెండవ తిమోతి 2:3లో అయితే నీవు అన్ని విషయంలో మితంగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము, సహించి. రెండవ తిమోతి 4:5లో సువార్త నిమిత్తము పౌలు ఎన్నో శ్రమలు అనుభవించును. ఎందుకనగా యేసుక్రీస్తు యొక్క ప్రేమ కలిగి ఉండును కదా. అయితే గొప్ప కార్యము దేవుని కొరకు చేసెను. రెండో కొరింథీ 11వ అధ్యాయము 23 నుండి 28 వరకు చదవండి. తాను ఎదుర్కొంటున్న శ్రమ, వేదన, దుఃఖము.